హాయ్ అండి, welcome to my channel Rishank vlogs. ఈరోజు అయితే మా బాబు రిషాంక్ అయితే 7 months friends, ఫోటో షూట్ చేస్తున్నాము. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా వీడియోస్ని. వాడు అందులో ఏది పట్టుకుంటాడో అని చెప్పి చాలా టెన్షన్గా ఫీల్ అయినాం, కానీ వచ్చి దేవుడిదే పట్టుకున్నాడు ఫ్రెండ్స్. అసలు అనుకోలేదు, అసలు అన్నీ చూసిండు కానీ వాడు దేవుడిదే పట్టుకున్నాడు. తర్వాతకైతే ఇంకా మేమైతే ఫుల్ హ్యాపీ అయిపోయినాం ఫ్రెండ్స్. ఇంకా మేము 7 months అయితే ఫోటోషూట్ అయితే చేసాము. తర్వాతకి 7 months అయితే ఇలా డెకరేషన్ అయితే చేసిన. ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. నా వీడియో మీకు నచ్చితే అయితే లైక్ అయితే చేయండి, మా రిషాంక్ గారిది లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.